రెండున్నర అనుకున్నాం కదా. ప్రిన్సిపాల్ గారు బాగున్నారా? వెరీ గుడ్, ఓకేనా?
మీరు కొట్టేది ఉత్తరండి చెట్టనా?
అందుకోసం అంటారు కదా ఎమ్మెల్యే సాబ్ అందరు వాడని.
కొంచెం స్టూడెంట్స్ కూడా రానియండి అబ్బా. వస్తారు వస్తారు.
మా మేడం గడ్డి తీసినట్టు చేయండి మేడం. ఓ మేడం, మేడం గడ్డి తీసినట్టు చేయండి, గడ్డి తీయండి అని చెప్పండి, తీసినట్టు చేయండి అనకండి. సార్ లోపలికి పోదాం.
ఉండండి సార్, ఉండండి సార్. వెనక్కి మీ
నేర్చిన దూరం జరగండి. నేనైతే మొక్కలు తెలిగించిన చూడు.
బా అరే అరే మధ్యలోకి వెళ్ళకండి
అరే అరే అరే,
నేను నిజంగానే వ్యక్తున్నా చూడ, చేస్తలేను కాదే
అవును సార్, మా తిరుపతి బాగా వీక్తలేడు.
కమిషనర్ ఇకపోతే ఆయన సస్పెండ్ చేపిండి, నన్ను అయితే ఫెయిల్ చేయకండి. ఇవన్నీ చేసినోడిని, కలుపు తీసినోడిని, కరిగెట్ చేసినోడిని నేను.
అవు
అర్థమైందా
సరే సార్, నేను చెప్తానా, నేను ఇప్పుడే మాట్లాడతాను. మీ నెంబర్ కూడా పెట్టినాను.
మీకు? కనెక్షన్ ఇవ్వండి. ఏమైనా పైపుల ఖర్చు అయితే కూడా ఇస్తాడు మా బోర్డు సిడి. ఇది ఫస్ట్ ఫ్లోర్. అంటే మూడు ఫ్లోర్లకు ప్రిపేర్ చేసినాము. నాలుగో ఫ్లోర్ కూడా ఆప్షన్ పెట్టినాము. చూద్దాం అవసరం అనుకుంటే. ఇది స్ట్రక్చర్
సెక్రటరీ లాగా లేదు.
ఇట్లా వస్తుంది. అంటే తెలంగాణలో ఉండొద్దు, ఇక తెలంగాణలో ఎవరు ఉండొద్దు అని ఇట్లా చేస్తున్నాం.
సార్ సార్
నువ్వు ప్రగతి భవన్ కట్టినట్టు కడుతున్నావు అన్న.
అసలు ఇది మామూలుగా లేదు సార్.
అలా పోటీ పెడుతున్నట్టున్నావు.
అంటే ఎవడు ప్రైవేట్ కాలేజ్ కూడా ఉండొద్దు అనమాట. అట్లా అంటే ఇంటర్నేషనల్ ఒక మంచి ప్రోగ్రాం. మన పరిసరాల ప్రాంతాలలో అపరిశుభ్రతంగా ఉండొద్దు, పిచ్చి మొక్కలు ఉంటే తొలగించాలనే ఒక సదుద్దేశంతో స్వచ్ఛ హీ సేవ కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది, ఇలా కాలేజ్ ప్రిన్సిపాల్, వాళ్ళ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, మా నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈ కార్యక్రమం తన వంతు బాధ్యత, మన బాధ్యత, మన పరిసరాలు మనం పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి, సంబంధిత అధికారులు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ మన పరిసరాలు మనం మంచిగా ఉంచుకోవాలి. మన ఇల్లు ఎట్లా శుభ్రంగా ఉంచుకుంటామో మన కాలేజీ కానీ మన పాఠశాల కానీ మన అన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దీంట్లో ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఒక ప్రోగ్రాం పెట్టి ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అంతటా జరుగుతూ ఉంది. ఈరోజు జూనియర్ కాలేజీలో కూడా అక్కడక్కడ పిచ్చి మొక్కలు కానీ అపరిశుభ్రంగా ఉన్న పరిసరాలన్నింటినీ కూడా పరిశుభ్రం చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక యుద్ధ ప్రాతిపదికంగా జరుగుతూ ఉంది. సాయంత్రం వరకు ఈ కాలేజ్ మంచిగా ఇలా శిథిలావస్థకు ఉన్నప్పటికీ ఈ పరిసరాలు మంచిగా ఉంచుకోవడానికి కూడా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.